క్రీస్తు ప్రభుణేశు నామలో ప్రియమైనటువంటి దేవుని ప్రజలందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేసుకుంటున్నాను ఇలాంటి ఒక సందర్భం వస్తుందని ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుందని ఏమాత్రం ఊహించలేదు సిద్ధపడలేదు నాకు అత్యంత ప్రియమైనటువంటి గ్లోరియస్ మినిస్ట్రీస్ దైవజనులు రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు అనే వార్తను జీర్ణించుకోకముందే అంతర్జాతీయ స్థాయిలో సత్యవాక్యాన్ని సాధికారికంగా నిరూపిస్తూ ప్రతి అపోహను అబద్ధాన్ని ఇది నిజం కాదని నిరూపిస్తూ సాత్వికంతో దేన మనసుతో సంస్కారవంతమైన భాషతో దేవుని ప్రేమతో ప్రతి చిక్కుముడిని సులభంగా విప్పుతూ క్రైస్తవ్యానికి అనలేని సేవలు చేస్తున్నటువంటి దైవజనులు ప్రవీణ్ పగడాలి గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతిని గురి చేసింది హృదయం విలువలాడిపోయే పరిస్థితి చాలా దూరంగా చేరుకు వెళ్ళినంత దూరంగా పరిచయలో ఉండిపోయిన కారణంగా చివరి చూపుకు నోచుకోలేకపోయిన దుఃఖం వెంటాడుతోంది వారిది ఒక యాక్సిడెంట్ అని ప్రమాదం అని భావించి అయ్యో ప్రభు ఇంత ఘోరాన్ని ఎలా అనుమతించావు అనే రోగంతో కుమిలిపోతూ ఉండగానే దేవుని చిత్తాన్ని అంగీకరించాల్సిన పరిస్థితిలో అప్పగించుకుంటూ ఉండగానే అది ప్రమాదం కాదేమో అనే వార్తలు ఏమన్నా కుట్ర దాగి ఉందేమన్నా అనుమానాలు ప్రభుత్వం కూడా అనుమానాస్పద మృతిగా దాన్ని కేసు కట్టడం వరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఒక డిఎస్పి స్థాయి అధికారితో విచారణను కేటాయించడం వరకు చూస్తుంటే తట్టుకోలేని పరిస్థితి దైవజన క్షేమ కొరకే రెయింబలు కన్నీరు కార్చే వేల మంది సేవకుల్లో ఒకరిగా అయోధ్య పక్షంగా నా ప్రగాఢ సానుభూతిని విడు మన కుటుంబానికి పరిచయం ప్రకటిస్తూ ప్రభురాకరకు మేమున్నంత వరకు ఇలాంటి వాటికి మారణ హోమానికి వ్యతిరేకంగా పగలు ప్రతీకారాలు ఇట్లాంటి వాతావరణానికి విరోధంగా గలమెత్తుతామని విడవబడిన కుటుంబానికి సంఘీభావంగా తోడుగా నిలబడతామని అతి త్వరలో దేవుని చిత్తమైతే అయ్యబ్య విజ్ఞాపనోద్యమ పక్షంగా కొద్దిమంది దైవజన్మైన కుటుంబాన్ని పరామర్శించి ఆదరించబోతున్నామని ఎన్ని చెప్పినా ఏం మాట్లాడినా ఇదొక్కం తీరేది కాదు ఇలాంటి పాశ్విక చర్యలు ఒకవేళ జరిగి ఉంటే వింటున్న అనుమానాస్పద వార్తలే నిజమైతే ఎప్పుడూ ఎక్కడ ఎవరి మధ్య జరగకూడదని ఇలాంటి వాటికి ఇదే చివరి అవ్వాలని కోరుకుంటున్నాం ఇలాగా ఒక దైవజను కాపాడుకోలేని సేవను సంరక్షించుకోలేని అత్యంత బలహీనమైన ప్రార్థనలతో ఉన్నామని సిగ్గుపడుతూ ఓ విధంగా మా వైఫల్యంగా దీన్ని ఒప్పుకుంటూ ప్రార్థనలు చేస్తున్నామని మనవి చేస్తున్నాను రెండు తెలుగు రాష్ట్రాల్లో చదిరి ఉన్న అయోధ్య విజ్ఞాపనోద్యమంత ఐద్యను అందరూ కూడా ఇది మన బలము సాగటం లేదని ప్రార్థన తగ్గిపోతుందని ఒక హెచ్చరికగా తీసుకోవాలని మనవి చేస్తున్నాను స్థెఫిన చంపేశారు యాకోబును శరచరణం చేశారు పేతున్న అరస్ట్ చేయగానే సంగ అయిపోయింది అతి ఆసక్తితో మోకాళ్ళు ఇస్తే మళ్ళీ పేతురే బయటకు వచ్చి తలుపులు కొట్టేదాకా ప్రార్థన మానలేదు మోకాల్లో దిగలేదు అలాంటి తీవ్ర ప్రార్థనలకు మరలా నడుము కట్టుకుందాం ప్రియమైన దైవజనులు కాపాడుకుందాం రాకడికి సంఘన సిద్ధపరచుకుందాం మన దేశం అంటే మన గుండెల్లో ఎవరో స్థానం మన ప్రభు అంటే ప్రాణం మన దేశం అంటే ప్రాణం మన ప్రజల కోసం మనం ప్రాణం త్యాగానికి సిద్ధపడడం సేవకులం ప్రయాసపడదాం కన్నీరు కారుద్దాం ఉపవాసాలు ఉందాం ప్రార్థనలు చేద్దాం మిగిలిన శేషం కొరికైనా హెచ్చుగా ప్రార్థించేద్దాం దేవునికి స్తోత్రం మీ అందరికీ నవగణాలు